No birds harmed regarding in this video. Hi friends, welcome to Subbu Agritech YouTube channel. తిరిగి స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో రెండు కోడి పుంజులు మీ ముందుకు తీసుకొచ్చానండి. అవి భీమవరం జాతికి చెందిన మెట్టవాటానికి సంబంధించిన పుంజులుగా బ్రదర్ మనకు చెప్తున్నారండి. ఒకటి మొదట మీరు కనిపించేది మీరు కనిపించేది సేతువా పుంజండి. ఇది దీని ఏజ్ వచ్చేసి పదమూడు అండి, హైట్ వచ్చేసి ఇరవై మూడు అంగుళాలండి, వెయిట్ వచ్చి మూడు కేజీలండి. దీని కాస్ట్ బ్రదర్ మనకు ఫోర్ థౌజండ్గా తెలియజేస్తున్నారండి. ఈ రెండు పుంజులు మనకు పంపించిన వారు తెనాలి దగ్గర దుండిపాలెం నుంచి, తెనాలి మండలం దుండిపాలెం నుంచి బ్రదర్ మనకు రాజు గారు పంపించారండి. ఇందులో రెండు మెట్టవాటం కలిగిన కోడి పుంజులు మనకు పంపించారండి. ఒకటి సేతువ, రెండోది డ్యాగ్ అండి. ఆ డ్యాగ పుంజు కూడా ఈ పుంజు తర్వాత వస్తుందండి. ఇది ఫస్ట్ ప్రజెంట్ సేతువా పుంజు అండి. ఇది దీని ఏజ్ పదమూడు నెలలు అండి, హైట్ ఇరవై మూడు అంగుళాలు, వెయిట్ మూడు కేజీలు. దీని కాస్ట్ బ్రదర్ నాలుగు వేలుగా చెప్తున్నారండి. బ్రదర్ ఏమంటున్నారంటే వీటికి ట్రాన్స్పోర్ట్ అయితే నేను తెనాలి చుట్టుపక్కల ఒక నలభై కిలో ముప్పై కిలోమీటర్ల వరకు తీయగలుగుతానని చెప్పారండి. ఈ కనపడే రెండు పుంజులకి బ్రదర్ ఒక ముప్పై కిలోమీటర్ల సరౌండింగ్లో అయితే నేను తెనాలి చుట్టుపక్కల ఇవ్వగలుగుతానని చెప్పారు. రెండు రెండోది ఇది డ్యాగ పుంజు అండి. దీని ఏజ్ పద్దెనిమిది నెలలు అండి, హైట్ ఇరవై రెండు అంగుళాలు, వెయిట్ మూడు కేజీలు. దీని కాస్ట్ వచ్చేసి బ్రదర్ మనకు ఫోర్ థౌజండ్గా తెలియజేశారండి. డిస్కౌంట్ గురించి ఇంకా ఫర్దర్ డీటెయిల్స్ గురించి బ్రదర్ నడి బ్రదర్ నెంబర్ నేను టైటిల్ డిస్క్రిప్షన్ ఇస్తున్నానండి. కావాల్సిన వాళ్ళు చూసి నచ్చితే తీసుకోవచ్చండి. ఆయన పేరు రాజు గారండి. ఇది కనపడేది డ్యాగ పుంజండి. ఏజ్ పద్దెనిమిది నెలలు, హైట్ ఇరవై రెండు అంగుళాలు, వెయిట్ మూడు కేజీలు. దీని కాస్ట్ కూడా బ్రదర్ రీజనబుల్ ధరలో చెప్పారండి, ఫోర్ థౌజండ్గా. బ్రదర్ అడ్రస్ వచ్చేసి దుండుపాలెం, తెనాలి మండలం, నియర్ తెనాలిగా చెప్పారండి. బ్రదర్ అయితే ఈ రెండు పుంజులకు ట్రాన్స్పోర్ట్ తెనాలి చుట్టుపక్కల ఒక ముప్పై కిలోమీటర్ల వరకు అయితే తానే తీసుకొచ్చిస్తామని తెలియజేశారండి. ఒకటి సేతువ, రెండో డ్యాగ పుంజండి. కావాల్సిన వాళ్ళు బ్రదర్ నెంబర్ నేను టైటిల్లో డిస్క్రిప్షన్లో ఇస్తున్నానండి. కావాల్సిన వాళ్ళు చూసి నచ్చి తీసుకోవచ్చు ఫ్రెండ్స్. ఆయన పేరు రాజు గారు, దుండిపాలెం, తెనాలి మండలంగా బ్రదర్ మనకు తెలియజేశారండి. మొదట సేతువ, రెండో డ్యాగ్ అండి. దీని ఏజ్ పద్దెనిమిది నెలలు, హైట్ ఇరవై రెండు ఇరవై రెండు అంగుళాలు, వెయిట్ మూడు కేజీలు, కాస్ట్ నాలుగు వేలుగా చెప్పారండి. కావాల్సిన వాళ్ళు మాత్రం బ్రదర్ నెంబర్ నేను టైటిల్లో డిస్క్రిప్షన్లో ఇస్తున్నా ఫ్రెండ్. కావాల్సిన వాళ్ళు చూసి నచ్చితే తీసుకోవచ్చు ఫ్రెండ్స్. Okay friends, bye.